నమస్తే మిత్రులారా, గురుకులకు సంబంధించినటువంటి పీజీటీ అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినటువంటి అన్ని జాబులకు సంబంధించినటువంటి వన్ is to one list అనేటువంటిది వెబ్సైట్లో పెట్టడం అనేటువంటి జరిగింది. వీలైతే మన గ్రూప్లో చేరండి, గ్రూప్లో కూడా సెండ్ చేశాను. అయితే చాలామంది ఎక్స్పెక్ట్ చేయలేదు అసలుకి అసలుకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వన్ is to one అనేటువంటిది లిస్ట్ అనేటువంటిది నిన్న మొన్ననే మనకు వెరిఫికేషన్ అనేటువంటిది అయిపోయింది. కానీ ఇప్పుడే లిస్ట్ రావడం అనేటువంటిది ఏందో ఆశ్చర్యం కలిగించింది. అంటే రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకు కొదవ కాదన్నట్టుగా తప్పకుండా డ్రీమ్ సొసైటీ తలుచుకున్నది అసలు ఎవ్వరు కూడా ఊహించలేదు. వన్ is to one అనేటువంటిది సెలెక్టెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ హాల్ టికెట్ నెంబర్లు అనేటువంటిది వెబ్సైట్లో పెట్టడం అనేటువంటి జరిగింది. మరి నియామకాలు పద్నాలుగు అన్నారు కాబట్టి పద్నాలుగు రేపే కాబట్టి రేపు నియామక పత్రాలు అనేటువంటిది ఇస్తారా లేదా అనేటువంటిది కన్ఫర్మేషన్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇప్పటి వరకు పీడీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు డెమో కూడా అయిపోగొట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో వన్ is to one అనేటువంటిది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా వన్ is to వన్లో లేనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మిగతా ఎగ్జామ్లో కూడా మీకు రావచ్చు, don't worry. అదే రకంగా మనకి ఇందులో ఉద్యోగం రాలేదంటే నెక్స్ట్ ఏదో మనకు రాసి పెట్టి ఉంది, నీ హార్డ్ వర్క్ నమ్ము, తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించేంత వరకు విశ్రమించకూడదు. కాంపిటేటివ్ వరల్డ్లో దిగా అంటేనే ఒక రకమైనటువంటి పేషెన్స్ అనేటువంటిది మనందరికీ అవసరము. కాబట్టి నిజంగా చెప్పాలంటే మల్లయ్య భట్ గారు అసలుకి P P G T one is to one అనేటువంటి లిస్టు అన్ని ఇచ్చిన తర్వాత ఇస్తారనుకున్నాం, లిస్ట్ ఇచ్చిర్రు కానీ పోస్టింగ్ ఇచ్చేస్తే ఎలా అనేటువంటిది ప్రశ్నార్థకంగా మారింది. అసలుకి డిఎల్కి సంబంధించింది, జేఎల్కి సంబంధించి డెమోలు ఉన్నాయి, వన్ is to two అనేటువంటి లిస్టే రాలేదు, కానీ పీజీటీ అనేటువంటిది వన్ is to one అనేటువంటిది అయిపోయింది. అంటే కనీసము ఏ రకంగా రిక్రూట్మెంట్ చేస్తున్నారో అనేటువంటిది కొద్దిగా చెప్తే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు కూడా రిక్రూట్మెంట్ అనేటువంటిది ఇది పోస్టింగ్ అనేటువంటిది చేస్తే కొన్ని పోస్టులు మిగిలిపోవడానికి ఆస్కారం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు డిఎల్లో కానీ జేఎల్లో కానీ జాబ్ వస్తే మళ్ళీ దాన్ని కూడా జాయిన్ అవుతారు కాబట్టి పీజీటీలో బ్యాక్లాగ్ పోస్టులుగా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నిజంగా ఎవరైతే కష్టపడ్డారో బార్డర్లో ఉన్నారో ఆస్పిరెంట్స్ అందరూ కూడా నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇది లైఫ్ అండ్ డెత్ అనేటువంటి సమస్యగా మారిపోతుంది. కాబట్టి ఉద్యోగ వేటలో సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి బార్డర్లో ఉన్నటువంటి చాలామంది నిరుద్యోగులకు నిరాశ కలిగించేటువంటి విధానం. కాబట్టి తప్పకుండా ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది ట్విట్టర్లో ట్వీట్ చేస్తున్నాము, మనమందరం కూడా, మీరు కూడా ట్వీట్ చేయండి, మెయిల్ చేయండి, వీలైతే కలవడానికి ప్రయత్నం చేద్దాము. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే వన్ is to one ఇచ్చారు కానీ అపాయింట్మెంట్ అనేటువంటిది లెటర్ అనేటువంటిది ఎప్పుడు ఇస్తారనేటువంటిది కొద్దిగా కన్ఫ్యూజన్గా మారింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మిగతా రిజల్ట్ కూడా ఇచ్చి దానికి వన్ is to one అనేటువంటిది ఇచ్చిన తర్వాత డిఎల్ఓ, జేఎల్ఓ, పీజీటీ, టీజీటీ ఆ రకంగా అవరోహణ క్రమంలో ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. మీరందరూ కూడా దీనికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కామెంట్ రూపంలో ఎస్ అవరోహణ క్రమంలో తప్పకుండా ఇవ్వాల్సిందే అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఎనీహౌ మిత్రులారా, వన్ is to వన్లో ఉన్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇంకా లైఫ్ చేంజ్ అయినటువంటి రోజు కాబట్టి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎవరైతే వన్ is to వన్లో ఉన్నారో మీరు అనుకున్నటువంటి క్షణం అనేటువంటిది రానే వచ్చింది. కాబట్టి ఒక జాబ్ వచ్చింది అనేటువంటిది ఒక రకమైనటువంటి సంతోషం ఉంటే, అదే రకంగా మీ అమ్మా నాన్న అనుకున్నది నువ్వు అనుకున్నది సాధించే క్రమంలో నీ మనసును నిమగ్నం చేసి ఈ వరకు సాధించినటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వీలైతే మన ఛానల్ని తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.